హాయ్ అండి, ఈరోజు నేనైతే మాత్రము మిషన్ కుట్టుకోబోతున్నానండి. ఎందుకంటే ట్రిప్కి వెళ్తున్నాము, అక్కడ నాకు డ్రెస్ వేసుకోవాలి అనుకుని డ్రెస్ అయితే కుట్టుకోబోతున్నాను. త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చుకున్నానండి, ఇప్పటికి కుదురుతుంది నాకు కుట్టుకోవడానికి. అంత లేట్ అయిపోయింది, ఏదో ఒక పని వలన మిషన్ అయితే కుట్టుకోలేకపోతున్నానండి. ఇప్పుడు ఇంకా తప్పదు కుట్టుకోవాలి అని చెప్పేసి కుట్టుకుంటున్నాను. ట్రిప్ అయితే మాత్రమండి మాకు లైఫ్లో మాకు చాలా ఇష్టమైన ట్రిప్పు ఈ ట్రిప్ మాత్రము. అంత ఇష్టమైన ట్రిప్కి వెళ్ళబోతున్నాం కాబట్టి ఆనందంగా ఉన్నామండి. అట్లాగే మిషన్ అయితే మాత్రము నేను ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చుకున్న మిషన్ ఇది. అది ఎందుకు తీసుకొచ్చుకున్నానో చెప్తానండి. చెప్పబోయే ముందు మీ అందరు కూడా వీడియోస్ని చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆదరించి మీరందరూ కూడా ముందుకు నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. అలాగే కొత్త వారు చూసేవారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. మీ సబ్స్క్రైబ్ వల్లనే కదా నేను ముందుకు నడవగలిగేది, వీడియోస్ పెట్టుకోగలిగేది. ఓకేనా? మరి ఇప్పుడైతే మనం ఈ మిషన్ విశేషాలు ఏంటో చెప్తానండి. నేను మా పాప పెద్ద పాప పుట్టినప్పుడు ఈ మిషన్ తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు అంతకుముందు నార్మల్ మిషన్ ఉండేదండి. అది నేను కుట్టుకునేటప్పుడు ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే సిజరింగ్ చేశారు కదా, కుట్టకూడదేమో అని చెప్పేసి ఇట్లా ఎలక్ట్రికల్ మిషన్ అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, నాకు బాగా నచ్చిందండి. దీనిలో జిగ్జాగ్స్ అవి కూడా కుట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ టేబుల్ చూసారా, నేను ఇప్పుడు లోపల నుంచి బాబిన్ అవి తీసానండి. అవి సీక్రెట్ టేబుల్ లాగా అనమాట. అంటే ఏం లేదండి, దాని దాని లోపలైతే అన్నీ నేను పెట్టుకోవాల్సిన సామాన్ అన్నీ పెట్టుకుంటాను. పైన మాత్రం టేబుల్ లాగా ఉంటుంది. మా వారు తయారు చేశారండి ఈ టేబుల్ని. మేము ఇంట్లో ఏ వస్తువులైనా సరే మాకు నచ్చిన విధంగా మేము తయారు చేసుకుంటూ ఉంటామండి. నిజమండి, ఎందుకంటే మనం బయట చేయించుకుంటే మనకు కంఫర్ట్గా మనకు నచ్చినట్టుగా చెయ్యరు. కాబట్టి మా ఇంట్లో మా వారికి ఎలక్ట్రీషియన్ వర్క్ వచ్చు కాబట్టి, మిషన్స్ ఉంటాయి కాబట్టి మాకు నచ్చినట్లుగా మా వారైతే ఇంట్లో తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను డ్రెస్ అయితే మొదలుపెట్టానండి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే త్రీ ఇయర్స్ అయిందండి ఈ డ్రెస్ తీసుకొచ్చి. ఎందుకు ఇంత లేట్ అనుకుంటారా? నేను పిల్లలు అలాగే ఇంటి పనులు అన్నీ నేనే చేసుకుంటానండి, ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను. కాబట్టి నాకైతే నాకు కుదిరినప్పుడు మాత్రమే నేను మిషన్ కుట్టుకుంటూ ఉంటానండి. నేనైతే మిషన్ కుట్టుకోవడంలో అంత పర్ఫెక్ట్ అయితే మాత్రం కాదు. ఎందుకంటారా, నేను నేర్చుకుంది టూ మంత్సేనండి. అది కూడా ఏదో కుట్టు వచ్చిన వరకు నేర్చుకున్నాను, కుట్లు వచ్చినాయి అనుకున్నదాకా. తర్వాత నేనే నా ఓన్గా క్రియేట్ చేసుకుంటూ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ అలాగే పిల్లల లెహెంగాస్ కానీ బ్లౌజులు కానీ ఏవైనా సరే నా ఓన్గా నేను క్రియేట్ చేసుకొని కుట్టుకోవడమే, అంతేనండి. కానీ నాకు మాత్రము నాకు కంఫర్ట్గా ఉండేటట్లు మాత్రం కుట్టుకోగలుగుతున్నాను. నేను వేసుకుంటే నాకు కంఫర్ట్ ఉందా లేదా అన్నట్లు మాత్రం కుట్టుకోగలుగుతున్నాను. చిన్న చిన్న వర్కులు కూడా కుట్టుకుంటానండి నేను. చిన్న చిన్నవి అని కాదు, మగ్గం వర్కులు అయితే బాగా చేస్తాను. బ్లౌజులు డిజైన్ బ్లౌజులు అయితే మాత్రం చిన్న చిన్నవి అయితే మాత్రం నేనే కుట్టుకుంటానండి. నేను మాత్రం బయట అస్సలు మాత్రం కుట్టించను. నాకు ఎందుకో నాకు నేను కుట్టుకుంటేనే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది నాకు. నేను నాకు తెలిసిన విధంగా మాత్రము ఫైనల్గా మాత్రము నీట్గా వచ్చేటట్టుగా కుట్టుకుంటానండి. ఎందుకంటారా, మన చేతుల్లో ఉంది కాబట్టి పని, మనం ఎలా కుట్టుకున్నా కానీ లేట్ అయినా కానీ మనమే కుట్టుకుంటే నీట్గా ఉంటుందని నా అభిప్రాయము.
టాప్ అయితే కుట్టేశానండి. చూస్తున్నారా ఎలా అనిపిస్తుందండి? నేనైతే నార్మల్గా మామూలుగా కుట్టేసుకున్నాను. పిల్లలకైతే కొంచెం డిజైన్స్ అవి పెడితే బాగుంటుంది, కానీ మనకైతే అవసరం లేదు కదండి. ఇట్లా ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటూ నేనైతే ఇంతే కుట్టుకుంటానండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా బోటం అయితే కుట్టుకుంటానండి నెక్స్ట్.
నాకైతే బాడీ మెజర్మెంట్స్ అయితే రావండి. అట్లా చూస్తున్నారా, నేను అంతకుముందు ఉన్న డ్రెస్ని అట్లా కొలతలుగా పెట్టుకొని మాత్రమే డ్రెస్ని అయితే కుట్టుకుంటూ ఉంటాను.
ఫైనల్గా డ్రెస్ output అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. డ్రెస్ కలర్ కానీ డ్రెస్ కుట్టే విధానం కూడా చాలా బాగుందమ్మా, బాగా కుట్టావు అని అన్నారు. అలాగే అండి, మీ అందరు కూడా డ్రెస్ని వేసుకున్నప్పుడు ట్రిప్కి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను షేర్ చేస్తాను, చూడండి. ఓకేనా? మరి వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబులు మర్చిపోవద్దు. మీరు అందరు కూడా వాచ్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇక ఉంటానండి, బాయ్ అండి.